ఒక నందవ మంచిది కాదు.
వస్తుందట.
ఎవరు?
అదే వస్తుందట కదా.
ఎవరు, నీ బిడ్డనా?
వస్తారన్నది నా బిడ్డ.
ఎప్పుడు అన్నది?
మామే వస్తదేమో, వస్తా, నేను వస్తా.
అన్నదా?
నేను వస్తా అన్నది. మామే వస్తుందట కదా. నేను వస్తా.
ఇన్ని ఈ పెద్ద మనుషులకు ఇన్ని ఇంత రకం తెచ్చుకున్నారు.
అంత మాటిగా మాట్లాడేది మాట్లాడేది. అన్ని అన్ని పంటలట. అన్ని పంటలు.
అంతే నంద ఎత్తొత్తి వంజీ.
మేమేం నేర్చుకుంటాం?
వంజీ.
90.
ఇగో వంజీ. అయితే బుచ్చవా, బయటకు వెళ్ళావా మంచిగా?
బాబా వెళ్తున్నా.
ఆ? మంచిగా ఉన్నావా? కళ్ళు కనిపిస్తున్నాయా?
మంచిగా ఉన్నా. ఒక్కటి ఒక్కటి
చాలు చాలు, ఒకటే కనిపిస్తుంది కదా.
ఒకటి.
ఆ, ఇంకా
ముఖం మంచిగా కనిపిస్తుంది.
అది సంతోషం తల్లి, చల్లగా బతుకు.
అవ్వా, మంచిగా.
ఆహాహా. ఏమైంది ఏమైంది?
ఏగులో పుచ్చామని చచ్చిపోలేదా?
అచ్చో, ఏ ఏ
బుద్ధి ఏందో.
ఏం చేసుకున్నావా?
అయ్ ఇగో పెద్ద మనుషులు మాట్లాడుకోరు. బుచ్చవా చెప్పు.
ఏం చెప్పాలి?
మంచిగా అవుతున్నావు కదా?
మంచిగా ఉన్నావా?
ఆ?
అందరు మంచిగానే ఉన్నాం.
మంచిగా ఉన్నావా? సంతోషం.
మంచిగా, నువ్వు మంచిగా ఉండాలి.
నువ్వు మంచిగా ఉండాలి.
సంతోషం, భగవంతుడు.
ఎటన్నా పోయినా వచ్చినా మంచిగా సంతోషంగా రావాలి.
ఓకే తల్లి, తప్పక.
ఎటు పోయినా కళ్ళ పండుగ.
ఎందుకంటే అంతే, ఏం కొంచెం అవుతాం మనం, ఏం కొంచెం.
కళ్ళగంప. ఏం లేదు బాబా.
ఏమమ్మా, అంత మంచిదేనా?
అంత మంచి.
అంత మంచిదేనా? పాపం బుచ్చవ చచ్చిపోయినా నేను లేకపోతే కరెక్ట్ ఫోన్ చేసిన నేను. నాకు తెలియదు కానీ ఫోన్ చేసిన. బుచ్చవా, ఇక ఉంటా మరి.
బాబా. బాబా ఉండు.
యూట్యూబ్లో పెడతా అని మిమ్మల్ని.
అయితే బాబా.
అంటాడు.
ఏ 100
90 అయిందే నీది.
100కి ఎక్కువైనావు.
వందల పడ్డదే నువ్వు బొంద అంటే బొందల పడ్డా.
వెళ్ళినావు, వందలు వెళ్ళినావు.
వందల వెళ్ళినా కానీ బొందల పడ్డ కొడుక నేను నన్ను నవ్వుతాడు ఆయన.
ఎవరు?
నా కొడుకు.
ఎక్కడున్నాడు?
అక్కడ ఉన్నాడు.
ఆహా, అక్కడంటే ఏడా?
అత్తగారింటి కాడ. ఆయన అత్తలేడు, అత్తలేడు ఈడ.
ఇప్పుడు నీ కొడుకు అత్తగారింటికి అన్నాడా? వాని నీ కొడుకు ఎక్కడున్నాడు?
నా కొడుకు అక్కడ పట్టణంలో.
మరి పట్నం అంటావు, మరి అత్తగారు అంటావు మళ్ళా.
ఇంకా
ఆ? ఏది సోయి ఉంటుంది పో.
ఉమ్.
ఉంటలేదు మాట తప్ప తప్ప పోతుంది, అర్థమవుతలేదు.
అంత పాటోడు లేడు.
ఎవరు, నీ కొడుకు అంతనా?
ఏ అబ్బా, నిజమే.
నీ బిడ్డ ఆవు.
తెలివంతుడు లేనే లేడు.
లక్ష్మీబాయి, లక్ష అవు అంజి, నీ కొడుకు మంచోడులే.
మంచోడే.
నీ బిడ్డ?
బిడ్డ మంచిదే.
ఏడ కనిపిస్తారు పెద్ద మనుషులు.
మరి.
రాయంలో వంట చేసుకున్నావా? ఏం కూర చేసినావు? పప్పు. ఆహా. వచ్చావా?
బాగా.
వంట చేసిందా?
బాగా టిఫిన్ చేసిన. ఇవాళ సోమవారం కదా.
ఏం టిఫిన్? ఏం?
మక్కపిండి.
ఆ!
మేము కొత్తగా మక్కలు కదా.
ఏ మక్కపిండి పట్టించిందా?
పోసింది.
మంచి అబ్బా, ఏం చక్కని టిఫిన్ తల్లి.
అక్కడ పోతుందట కళ్యాణం దగ్గర పిండి వానికి పానం.
మక్కపిండి పట్టుకు మక్క ఏ మరి బంగారం మక్కపిండి అంటే.
వానికి పానం బాబా.
అంతేనా? అబ్బా, నాకు మక్కపిండి అంటే నాకు ఇష్టమే తల్లి.
అందుకే.
మంచిగా ఉల్లిగడ్డ వేసి దాన్ని పోస్తే ఏం మధురం అది పిండి.
అవ్వా.
నాడు కోట బుక్.
మక్క పిండి ఉప్మా పోసిందా?
మక్కపిండి ఉప్మా మంచిగా ఉంటుందమ్మా.
మంచిగా ఉన్నది. నాకు పానమే బాబా.
అది మంచి పని.
కోపన బియ్యం కూడా తింటా నేను.
బంగారము.
తింటా.
కోపని బియ్యం అంత రుచి ఏది లేదు.
తింటా.
ఇప్పుడు అది ఇంకో బుక్క ఎక్కువ తింటున్నాను అయితే అన్నం.
గడక తిన్నట్టు ఉంటుంది మంచిగా బాబా.
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. మెత్తగా అన్నం పచ్చి పులుసు చేసుకొని అంత కమ్మగా తింటే హాయిగా మంచిగా భోజనం కమ్మ.
ఈ పంట బియ్యమే గడ్డి గడ్డి.
ఏ
అది నేను తింటా.
కోపని బియ్యమే మంచిగా ఉన్నాయి.
తింటా బాబా, తింటా.
తిను. ఏ నీ పేరేంది?
నా పేరేంటే మల్లమ్మ.
మల్లవ్వ. ఆ?
మల్లవ్వ.
మల్లమ్మ, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు ఇక్కడ?
ఇక్కడ మిరపకాయలు.
లేవి మిరపకాయలు ఏవి?
అవి.
మిరపకాయలు ఏవి?
కోసిన.
ఇవేవి? అవేంటి? అవేంటి? అవేంటి?
ఇవి మిరపకాయలు, ఇవి టమాటాలు.
అవి ఎల్లిగడ్డ.
ఇవి ఉల్లిగడ్డలు. ఇవి ఎల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు. ఇవన్నీ కోస్తున్నావా? మరి నీ బిడ్డ కోయదా? నువ్వు కోస్తున్నావు అడుగు అంత.
అది తెస్తుంది, నేను కోస్తున్నా.
ఆమె తెస్తుంది, నువ్వు కోస్తున్నావా? కూర్చుని కోస్తున్నావు.
కోస్తున్నా.
తల్లి, నువ్వు గింతసేపు వంట చేసుకోవచ్చున్నా? గీ వయసుకు వంట చేస్తున్నావు నువ్వు? ఆ?
నేను వంట చేసే వరకు 11 అవుతుంది.
మరి తినపోయినావు బుక్కడంత అని ఉంటే. ఈ టమాటాలు ఎక్కడ తెచ్చినావు నందావా? టమాటాలు.
ఏం చేయాలి ఇంకా?
కొయ్యి.
గిడ కూర్చో.
నువ్వు కొయ్యి, నేను చెప్తా.
గిడ కూర్చో.
అది కొయ్యి, కొయ్యి, కొయ్యి. ఇగో ఈమె
ఇదేంటి ఇవి కోసిన? ఇవి కోసిన.
100 సంవత్సరాలు, 103, 4 ఉన్నాయి ఈమెకు. నీ పేరేంది?
కూర్చోడా.
నీ పేరేంది? నీ పేరు?
నా పేరా? నా పేరు మల్లవ్వ.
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 ఇవి ఏం చేస్తున్నావు నువ్వు? ఇవన్నీ కోసినావా?
ఇగో. అదే.
ఇది కోసి పెడుతున్నా.
టమాటాలు ముట్టుకో. టమాటాలు కోసింది. ఇక మిరపకాయలు కోసింది. మిరపకాయలు కోసింది ఇగో.
కోసిన.
టమాటాలు కోసింది. ఆగో, ఇవి కోసినావా?
కోసిన.
టమాటాలు లావటు.
నేనే కోసిన.
ఆ?
నేనే కోసిన, అది తెచ్చింది.
ఆ.
నేను కోసిన.
నీకు కోసి వంట చేస్తున్నావు. అయితే ఈ టమాటాలు లావటు.
ఎంత నేను ఎంత అయింది?